Hi hello everyone, welcome back to our channel. ఈరోజు నేను ఎమ్మీగా ఉండే చట్నీ అయితే తీసుకొచ్చానండి మీ ముందుకి. అది ఏం చట్నీ ఏమంటే టమాటా, పచ్చి టమాటాలు అండి. పచ్చి టమాటాలు వేసి చట్నీ అనేది ప్రిపేర్ చేశాను. ఇది దోశ, ఇడ్లీ, చపాతీ, సంగటి, అన్నం ఎందులోకైనా బాగుంటుందండి. ఏమి తినేదానికి బుద్ధి పుట్టినప్పుడు, జ్వరాలు వచ్చి అలా ఇలా ఉన్న వాళ్ళకి సూపర్గా ఉంటుందన్నమాట. అది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేనైతే ప్రాసెస్ చెప్తాను. ముందుగా అయితే ఇక్కడ ప్యాన్ తీసుకొని అది కొంచెం హీట్ అయినాక పావు కప్పు శనగ్గింజలు అనేది తీసుకున్నానండి. అది లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించారనుకోండి పైన అంతా మాడిపోతుంది, లోపల గింజ అనేది ఉడకదనమాట. ఇలా వేయించుకుంటే చట్నీ అనేది కమ్మగా ఉంటుంది. ఇవి తీసి పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో పావు కప్పు అండి ఆయిల్ అనేది వేసుకోవాలి. దీనికి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. అందులోకి ఒక 8 నుండి 10 పచ్చిమిరపకాయల దాకా వేసానండి. అవి కొంచెం చిటపటలాడేటప్పుడు నెత్తిన పడతాయని అటు మూత అనేది పెట్టాను అనమాట. 10 తెల్లగడ్డపాయలు వేసుకోవాలి. అందులోనే ఒక 4 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మీ ఇష్టం అండి, పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చు, ఎండుమిరపకాయలైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలా మాదిరిగా వేసుకోవచ్చు. అవి ఫ్రై అయినాక అవి మిక్సీ జార్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో పచ్చివండి టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కిలో అనేది తీసుకున్నాను అనమాట. హాఫ్ కిలో టమాటాలు కట్ చేసుకొని ఆ మాదిరిగా వేసుకొని అందులోకి ఒక స్పూను జీలకర్ర, అందులోకి ఒక పెద్ద సైజు ఆనియన్ అనేది ఈ మాదిరిగా క్యూబ్స్ కింద కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నారనుకోండి మిక్సీ పట్టే మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. కాబట్టి ఈ మాదిరిగా పెద్ద సైజుగా కట్ చేసుకున్నారనుకోండి బాగుంటుందన్నమాట చట్నీలోకి. ఇందులోకి ఇది టమాటా మగ్గడానికి ఉప్పు అనేది వేసానండి. అది కూడా వేసి ఒకసారి మిక్స్ అయ్యేసి ఇందులోనే ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు అండి. పసుపు కూడా ఇప్పుడే వేయాలి. వేసి అది కూడా ఒకసారి కలిసేటట్టుగా కలుపుకొని దీనికి లిడ్ అని పెట్టేయాలండి. మూత పెట్టేసినారనుకోండి మగ్గుతూ ఉంటుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా టమాటా అనేది మగ్గాలి. చూడండి ఈ మార్గం మగ్గింది కదా. ఇప్పుడు ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు అండి వేసేసి అది కూడా ఒకసారి టమాటాలకు మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ అనేది మళ్ళీ ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ మాదిరిగా ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనిద్దామండి. చల్లగా అయిపోయిన తర్వాత చట్నీ అనేది మిక్సీకి వేసుకోవాలి. చూడండి, మిక్సీ జార్లో ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేయించి చేసుకున్నాం కదా, అందులోకి శనగ్గింజలు అనేది వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ మారుగా గ్రైండ్ చేసుకున్న దాంట్లోకి మనం చల్లారబెట్టుకున్న టమాటా అనేది వేసి అందులోకి కొంచెం కొత్తిమీర అండి, కొత్తిమీర అనేది వేసేయాలి. వేసి ఒకసారి మిక్సీ పట్టుకున్నాము. అందులోకి మనం వాటర్ కావాలనుకుంటే వేడి నీళ్ళు అయితే వేసామను చట్నీ అనేది తొందరగా పాడవదండి. చల్లటి నీళ్ళు వేస్తే తొందరగా పాడైపోతుందనమాట. ఇది ఎవరికైనా నచ్చితే ఫాలో అవ్వండి. ఇందులోకి కొంచెం ఉప్పు తక్కువగా అనిపించింది కాబట్టి ఇప్పుడే గ్రైండ్ చేస్తాం కాబట్టి ఉప్పు కూడా సరిపడా వేసాను. వేసి కొంచెం బరగ్గా అనేది మిక్సీ పట్టుకున్నానండి. ఎక్కువ ఫైన్ కింద మిక్సీ పట్టుకుంటే టేస్ట్ అనేది ఉండదు కాబట్టి కొంచెం బరగ్గా అనేది పట్టుకున్నారనుకోండి రోట్లో రుబ్బినట్టుగా అనిపిస్తుంది. దీనికి ఇప్పుడు మనం పోపు అనేది వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక పోపు గరిటె అనేది పెట్టుకొని అందులోకి ఒక 3 స్పూన్లంతా ఆయిల్ వేసుకొని దాంట్లోకి పోపు దినుసులు అండి, అంటే ఉద్దిపప్పు, జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు అండి, ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకొని వేసుకోవాలి. తర్వాత 2 ఎండుమిరపకాయలు తుంచేసి వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయినాక అందులోకి కొంచెం కరివేపాకు అండి, అది కూడా వేసి అది చిట్టపట్ల అన్నాక ఈ పోపుని తీసుకుపోయి మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా చట్నీ అనేది అందులోకి వేసేయాలండి. చాలా బాగుంటుందండి. అసలే నోరు ఋతువు లేని వాళ్ళకైతే ఈ చట్నీ పెట్టారనుకోండి, అర్ధం ముద్ద తినే దగ్గర ఒక ముద్ద తింటారండి, నమ్మలేరు మీరు అసలు. నాకు అది చూస్తూ ఉంటేనే నోట్లో నీళ్ళు వస్తున్నాయి అన్నమాట. నేనైతే మార్నింగు బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ అనేది ప్రిపేర్ చేశానండి. ఇడ్లీలోకి నేను పల్లీ చట్నీ ఏం చేయలేదు, ఈ చట్నీనే పెట్టినాను అనమాట. మా పిల్లలకి చాలా ఇష్టంగా తిన్నారు, చాలా బాగుందని కూడా చెప్పారనమాట. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. నేను చేసిన ఈ పచ్చి టమాటా చట్నీ అనేది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.